Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది Bangilingaraju.
Andhra Pradesh social welfare minister doctor Bala Veeranjaneya Swamy Prakasam జిల్లా పర్యటనకు విచ్చేశారు. ప్రకాశం జిల్లా పర్యటనకు విచ్చేసిన మంత్రి బాల వీరాంజనేయ స్వామికి TDP కార్యకర్తలు, నాయకులు భారీగా ఘన స్వాగతం పలికారు. అనంతరం కొండేపి నియోజకవర్గంలోని వల్లూరమ్మ దేవస్థానంలో మంత్రి బాల వీరాంజనేయ స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వల్లూరమ్మ దేవస్థానానికి విచ్చేసిన మంత్రి బాల వీరాంజనేయ స్వామికి వల్లూరమ్మ దేవస్థానం ఈవో బి రమేష్ మరియు అర్చక స్వాములు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం వల్లూరమ్మ దేవస్థానంలో మంత్రి బాల వీరాంజనేయ స్వామి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వల్లూరమ్మ దేవస్థానం అర్చకులు అమ్మవారి ఆశీస్సులతో పాటు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈవో మంత్రి బాల వీరాంజనేయ స్వామిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో TDP నాయకులు దామచర్ల సత్య మరియు కొండేపి నియోజకవర్గం కార్యకర్తలు భారీగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. Focus to Ganga news, Valluramma Devasthanam.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండి రైగమేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం, దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము, గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము, నీ దొంగ పాలన ఏ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం, దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ, ఆదిశక్తి అంశము నీవే వల్లూరమ్మ, బంగారు తల్లి వంటే నీవేనమ్మా. చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ, ఆదిశక్తి అంశము నీవే వల్లూరమ్మ, బంగారు తల్లి వంటే నీవేనమ్మా. కన్నులేమో కలువ పూలు, మనసేమో పూల తీరు, కన్నులేమో కలువ పూలు, మనసేమో పూల తీరు, రూపమేమో నీలి మేఘం, పుట్టుకేమో చండీ యాగం, జ్వాలరూపుగాను ఉదయించావమ్మా, బాలరూపుగాను కనిపించావమ్మా, జ్వాలరూపుగాను ఉదయించావమ్మా, బాలరూపుగాను కనిపించావమ్మా. వల్లూరమ్మ, వల్లూరమ్మ, బంగారు తల్లి వంటే నీవేనమ్మా, బంగారు తల్లి వంటే నీవేనమ్మా. చూడ చక్కని తల్లి వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ, చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ. కరుణ చూపితే వెన్నెల మాల, కోపగించితే అగ్నికేల, కరుణ చూపితే వెన్నెల మాల, కోపగించితే అగ్నికేల, ఆదరించు అమ్మవు నీవు, ఆర్త జనుల పెన్నిది నీవు, దిక్కులన్నిటి దిక్కు నీవేనమ్మా, మా దిక్కు నీవై మము కరుణించమ్మా, దిక్కులన్నిటి దిక్కు నీవేనమ్మా, మా దిక్కు నీవై మము కరుణించమ్మా. వల్లూరమ్మ, వల్లూరమ్మ, బంగారు తల్లి వంటే నీవేనమ్మా, బంగారు తల్లి వంటే నీవేనమ్మా, చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ, ఆదిశక్తి అంశము నీవే వల్లూరమ్మ, బంగారు తల్లి వంటే నీవేనమ్మా, బంగారు తల్లి వంటే నీవేనమ్మా. చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ, ఆదిశక్తి అంశము నీవే వల్లూరమ్మ, బంగారు తల్లి వంటే నీవేనమ్మా, చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ, ఆదిశక్తి అంశము నీవే వల్లూరమ్మ, బంగారు తల్లి వంటే నీవేనమ్మా.
కన్నులేమో కలువ పూలు, మనసేమో పూల తీరు. కన్నులేమో కలువ పూలు, మనసేమో పూల తీరు. రూపమేమో నీలి మేఘం, పుట్టుకేమో చండీయాగం. జ్వాలరూపుగాను ఉదయించావమ్మా, బాలరూపుగాను కనిపించావమ్మా. జ్వాలరూపుగాను ఉదయించావమ్మా, బాలరూపుగాను కనిపించావమ్మా. వల్లూరమ్మ, వల్లూరమ్మ, బంగారు తల్లి వంటే నీవేనమ్మా, బంగారు తల్లి వంటే నీవేనమ్మా. చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ. చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ. కరుణ చూపితే వెన్నెల మాల, కోపగించితే అగ్నికీల. కరుణ చూపితే వెన్నెల మాల, కోపగించితే అగ్నికీల. ఆదరించు అమ్మవు నీవు, ఆర్త జనుల పెన్నిది నీవు. దిక్కులన్నిటి దిక్కు నీవేనమ్మా, మా దిక్కు నీవై మము కరుణించమ్మా. దిక్కులన్నిటి దిక్కు నీవేనమ్మా, మా దిక్కు నీవై మము కరుణించమ్మా. వల్లూరమ్మ, వల్లూరమ్మ, బంగారు తల్లి వంటే నీవేనమ్మా, బంగారు తల్లి వంటే నీవేనమ్మా. చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ. ఆదిశక్తి అంశము నీవే వల్లూరమ్మ, బంగారు తల్లి వంటే నీవేనమ్మా, బంగారు తల్లి వంటే నీవేనమ్మా.
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఒక రాక్షస పాలన నుంచి ఈ రాష్ట్రానికి విముక్తి కలిగించారు. అందులో భాగంగా ఈరోజు మన ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావటం, చాలా సంస్కరణలు ప్రకటించడం జరిగింది. కొండేపి నియోజకవర్గ ప్రజలు అందరి ఆశీస్సులు, నాయకులందరి యొక్క చొరవ, ముఖ్యంగా మా సత్య అందరి యొక్క ఆశీస్సులతోటి నేను మళ్ళీ మూడవసారి కొండేపి గెలవటం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక దార్శనికుడు, ఒక పరిపాలనా దక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో స్థానం సంపాదించుకోవడం పూర్వజన్మ సుకృతంగా, అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఈ రోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, చెప్పిన దాని ప్రకారం ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద సంతకం, నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించే ఫైల్ మీద సంతకం, ఏదైతే చెప్పినట్టు సామాజిక భద్రత పెన్షన్లు మేము మూడు నెలల ముందు నుంచి ఇస్తామని చెప్పామో అప్పటి నుంచి రేపు నెలలో ఏడు వేల రూపాయలు పంపిణీ చేసేటువంటి సాధారణ మీద సంతకాలు పెట్టడం జరిగింది. మా ప్రభుత్వం విడతల వారి ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం, ప్రజా సంక్షేమాన్ని అభివృద్ధిని కోరుకునే ప్రభుత్వాన్ని సిద్ధశుద్ధి చూపించాం. శాంతి భద్రతలో అదుపు తప్పుతున్న ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి ఐదు రోజుల్లోనే శాంతి భద్రత కంట్రోల్ చేయగలిగామంటే ఇది మా నాయకుడి సత్తా నేను చేస్తా ఉన్నా. ఈ రోజున చాలా సవాళ్ళు ఉన్నాయి, రాష్ట్రం అప్పుల్లో ఉంది, వీటన్నిటి మీద శ్వేతపత్రాలు త్వరలో విడుదల చేయబోతున్నాం. అంతేకాకుండా రేపు అసెంబ్లీలో పలు కీలక బిల్లులు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టబోతున్న విషయాన్ని మేము తెలియజేస్తున్నాం. మన జిల్లా విషయంకి వస్తే ఎన్నికల ప్రచారం మేము చెప్పినట్టుగా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసేదానికి కంకణం పట్టున్నాం. ఏదైతే జల ప్రాజెక్టు, నీటి సరఫరా ప్రాజెక్టు నిర్లక్ష్యం గురయ్యాయో వాటన్నిటి పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం. సంగమేశ్వరం కావచ్చు, గుండ్లకమ్మ కావచ్చు, మిగిలిన పథకాలను కూడా మేము నాంది చేస్తాం, పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు జిల్లాలో ఇసుక దోపిడీ వీటన్నిటి కూడా అడ్డుకట్ట వేసేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి మైనింగ్ ఎవరైతే మైనింగ్ చేస్తున్నారో వాళ్ళందరూ మంచి రోజులు వచ్చాయి. ఈరోజు మైనింగ్ మీద దాడులు, వాళ్ళ మీద ఇబ్బందులు, రాయల్టీ అరాచక జే ట్యాక్సులు వీటన్నిటికీ విముక్తి కలిగింది. జిల్లా ఆదాయాన్ని పెంచే విధంగా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే స్కూళ్ళల్లో, పాఠశాలల్లో వాళ్ళు చేసినటువంటి విలీనాన్ని మేము తిరిగి రద్దు చేసి ఎస్సీ ఎస్టీ కాలనీలో పాఠశాలలు తెరిపిస్తాం తెలియజేసుకుంటూ మీకు మాట, సింగరాయకొండలోని సోమరాజపల్లి ఎస్టీ కాలనీలో మూత వేసిన పాఠశాలలో నిన్ననే తెరిపించారని చెప్పేసి ఎన్నికల ప్రచారం చెప్పిన దాన్ని చెప్పారు. మా విద్యాశాఖ మంత్రి మా లోకేష్ బాబు గారు కూడా చొరవ చూపించారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఇందులో పూర్తి చేయడంలో, ఆ సైట్ని పూర్తి చేయడంలో మా సత్య గారి మీద దాతలు కూడా చొరవ తీసుకుని మీకు తెలియజేస్తున్నా. విద్యను మేము పేదలకు అందించే వాళ్ళం కానీ వాళ్ళలాగా దూరం చేసే వ్యక్తులం కాదు. ఇంకోటి, నాకున్నటువంటి శాఖ సా సాంఘిక సంక్షేమం, అదేవిధంగా సచివాలయాలు, వృద్ధులు, వికలాంగుల సేవ, సేవ చేసే అదృష్టాన్ని వారందరికీ మంచిగా చూసేదానికి మాకు ఈ అవకాశాన్ని భగవంతుడు కల్పించాడని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఏదైతే మా నాయకుడు నా మీద నమ్మకంగా పెట్టినటువంటి ఈ బాధ్యతల్ని నిర్వర్తిస్తారని అమ్మవారికి భగవంతుని కోరుకుంటూ తప్పనిసరిగా సచివాలయాలు, వార్డు వాలంటీర్లు ప్రకటించిన వెంటనే నా ఫోన్ మెయిల్స్ మొత్తం నిండిపోయినాయి. నా ఫోను, నా వాట్సాప్ నిండిపోయినాయి. మమ్మల్ని బలవంతంగా రాజీనామాలు చేశారు, మా జీవితాలు తాడుకున్నారని చెప్పేసి నాకు వాట్సాప్లో మెయిల్స్ వస్తా ఉన్నాయి. దాన్ని బట్టి ఒక్కసారి అర్థం చేసుకోండి. ప్రస్తుతం ఉన్నవాళ్ళు మేము కొనసాగిస్తున్నాం. మేము ఇంటి వద్దనే ఒకటో తారీఖు పెన్షన్లు పంపిణీ చేస్తాం. రేపు ఒకటో తారీఖున ఏడు వేల రూపాయల పెన్షన్లు పంపిణీ చేస్తాం. వికలాంగులకైతే మేము తొమ్మిది పదిహేను వేల రూపాయలు పంపిణీ చేయబోతున్నాం. నూటికి నూరు శాతం వికలాంగులకి పదివేలు, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు కూడా పదివేల రూపాయలు పెన్షన్ మేము మంజూరు చేయబోతున్నాం తెలియజేసుకుంటూ తప్పకుండా.